అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలోని చిక్కప్ప క్రీడా మైదానంలో ధూమ్ధామ్గా కేపీఎల్ ఫైనల్ మ్యాచ్ జరిగింది. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో ఫ్లడ్ లైట్ల వెలుతురులో మ్యాచ్ నిర్వహించారు. ఎనిమిది ఫ్రాంచైజీలతో గత నాలుగు రోజులుగా జరుగుతున్న ఈ మ్యాచ్లకు జిల్లా సంక్షేమం, చేనేత శాఖ మంత్రి సవిత, అనంతపురం, హిందూపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, బీకే పార్థసారథులు హాజరయ్యారు. ఫైనల్ మ్యాచ్లో టీం గరుడ జ్ఞానభారతి వర్సెస్ కార్తీక్ కింగ్స్ పోటీ పడ్డాయి. హోరాహోరీగా జరిగిన ఈ ఫైనల్ మ్యాచ్లో కార్తీక్ కింగ్స్ రెండు పరుగుల తేడాతో గరుడ జ్ఞాన భారతిపై విజయం సాధించింది. విజేతలకు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ట్రోఫీతో పాటు రెండు లక్షల నగదును అందజేశారు. యువతలో క్రీడా స్ఫూర్తిని వెలికి తీసేందుకే ఈ కేపీఎల్ టోర్నమెంట్ ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అన్నారు.
కేపీఎల్ టోర్నమెంట్ లో ఎనిమిది టీములు పాల్గొన్నాయి. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అందరూ కూడా వాళ్ళు ఏదైతే స్ఫూర్తితో ఈ పోటీలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కేపీఎల్ అంటే కళ్యాణ్ దుర్గ్ ప్రీమియం లీగ్ అంటారు. నా దృష్టిలో కృషి ప్రీమియం లీగ్. మన ప్రాంతంలో, మన కళ్యాణ్ దుర్గంలో ఒక్కసారి ప్రతి గ్రామంలో కూడా, ప్రతి ఇంట్లో కూడా చూసుకోండి, చాలా మంది అద్భుతంగా చదువుతున్నారు, క్రీడల్లో అద్భుతంగా రాణిస్తున్నారు. ప్రతి యువతి యువకుడు కూడా పార్టీలకు అతీతంగా కూడా మన క్రీడని కానీ మన చదువులు కానీ వాళ్ళు ప్రేమిస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ పైన మనం ప్రత్యేకమైన శ్రద్ధ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Once again, hearty congratulations, Team Garuda, well played.